మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల జయంతి వేడుకలను పురస్కరించుకొని ఈ నెల 5 నుండి 14 వరకు జయంతోత్సవ జాతరలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని సెమినార్లు నిర్వహించాలని జగిత్యాల సామాజిక సంఘాలు విజ్ఞప్తి చేశాయి. సామాజిక సంఘాల పిలుపులో భాగంగా కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సామాజిక సంఘాల కార్యకర్తలు ఇందూరు సులోచన, గరవందుల రమేష్, వినోద్, సోలేమాన్, మహమ్మద్ రఫీక్, చంద్రయ్య, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నావా?
ఫోటో తీ, ఫోటో తీ.
వీడియో కూడా రావాలి, ఫోటో కూడా తీ. ఫోటోలు కూడా న్యూస్లో రావాలి.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో రాష్ట్ర పిలుపులో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా పూలే అంబేద్కర్ జనజాతర సదస్సును జయప్రదం చేయాలి అనేసి కరపత్రము ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి ఈ జిల్లాలో ఉన్న చేతి వృత్తిదారుల సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మన దేశానికి అనేక పోరాటాలు చేసి యోధులు అమరులైన వారి వారోత్సవాలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేసి విజ్ఞప్తి.